సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణకః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్ష ఫాలచంద్రో గజాననః వక్రతుండః శూర్పకర్ణో హేరంభస్కందపూర్వజః. షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నం తస్య న జాయతే. తొండమునేకదంతమును దోరపు బొజ్జయు వామహస్తమున్ మెండుగ మ్రోయు గజ్జలును మెల్లని చూపులు మందహాసమున్ కొండొక గుజ్జు రూపమున కోరిన విద్యలకెల్ల నొజ్జయ్యుండెడి పార్వతీ తనయ ఓయి గణాధిప నీకు మ్రొక్కెదన్. తొలుత నవిఘ్నమంతనుచు దూర్జటి నందన నీకు మ్రొక్కెదన్. ఫలితము చేయుమయ్య నిను ప్రార్థన చేసెదనేకదంత నా వలపటి చేతి ఘంటమున వాక్కున నెప్పుడు బాయుకుండుమీ తలపున నిన్ను వేడెద దైవ గణాధిప లోకనాయక. తలచితినే గణనాథుని తలచితినే విఘ్నపతిని తలచిన పనిగా తలచితినే హేరంభుని తలచితి నా విఘ్నముల తొలగుట కొరకున్. అటుకులు కొబ్బరి పలుకులు చిటిబెల్లము నాను బ్రాలు చెరుకు రసంబున్ నిటలాక్షునగ్రసుతునకు పటుతరముగ విందు సేతు ప్రార్థింతుమదిన్. ఓ బొజ్జ గణపయ్య నీ బంటు నేనయ్య ఉండ్రాళ్ల మీదికి దండు పంపు కమ్మని నెయ్యియు కడుముద్ద పప్పును బొజ్జ నిండుగ పెట్టి చేరి కొలుతు. మంగళము మంగళము మార్తాండ తేజునకు మంగళము సర్వజ్ఞ వందితునకు మంగళము ముల్లోక మహిత సంచారునకు మంగళము దేవ గణపతికి నిపుడు. సిద్ధి విఘ్నేశ్వర ప్రసిద్ధిగా పూజింతు వనరంగ నిర్వది యొక్క పత్రి దానిమ్మ మరువమ్ము దర్భ విష్ణుక్రాంతయుమ్మెత్త దుర్వారయుత్తరేణి కలువలు మారేడు గన్నేరు జిల్లేడు దేవకాంచన రేగు దేవదారు జాజి బలు రక్కసి జమ్మిదాసన పువ్వు గరిక మాచి పత్రి మంచి మొలక గరిక మాచి పత్రి మంచి మొలక. ఓం గణేశాయ నమః.